అమెరికాలోని సావూర్ అనే స్టార్టప్ గాలి నుంచి వెన్నను తయారు చేసింది. థర్మోకెమికల్ పద్ధతిలో గాలిలోని కార్బన్ డయాక్సైడ్ CO2 నుంచి కార్బన్ అణువులను, నీటి ఆవిరి నుంచి హైడ్రోజన్ అణువులను సేకరించి వాటిని ఒక్క దగ్గరికి చేర్చి ఆక్సీకరణం చెందించి వెన్నను ఉత్పత్తి చేసింది. ఈ ప్రక్రియలో జంతువులు, మొక్కలు, కొవ్వు పదార్థాలను ఏమాత్రం వాడలేదట. గ్లోబల్ వార్మింగ్కు కారణమయ్యే CO2 వెన్నను తయారు చేయడం ఒక విధంగా పర్యావరణానికి మేలు చేయడమని కంపెనీ ప్రతినిధులు తెలిపారు. ఇలా తయారు చేసిన వెన్న రుచి బాగుందంటూ ప్రపంచ కుబేరుడు బిల్ గేట్స్ ఓ వీడియోలో పేర్కొనడం గమనార్హం. ఇటీవల ముగిసిన బ్రిటన్ సార్వత్రిక ఎన్నికల్లో భాగంగా అక్కడి పార్లమెంట్ దిగువ సభ అయిన హౌస్ ఆఫ్ కామన్స్లో భారత సంతతి హవా కొనసాగుతుంది. మొత్తం 27 మంది చట్టసభకు ఎన్నికయ్యారు. వారిలో ఒకరైన శివాని రాజా ఎంపీగా ప్రమాణ స్వీకారం చేశారు. తాను భగవద్గీతపై ప్రమాణం చేసినట్లు ఆమె వెల్లడించారు. లైసెన్స్టర్ ఈస్ట్ నియోజకవర్గం నుంచి శివాని విజయం సాధించారు. ఆమె గెలుపుతో లేబర్ పార్టీకి గట్టి దెబ్బ తగిలింది. 37 సంవత్సరాలుగా ఆ స్థానం లేబర్ పార్టీకి కంచుకోట. ప్రస్తుత ఎన్నికల్లో భారత సంతతి నేత రాజేష్ అగర్వాల్ను ఓడించి ఆ కోటను ఈ కన్జర్వేటివ్ నేత బద్దలు కొట్టారు. గుజరాత్ మూలాలను ఈ 29 ఏళ్ల శివాని వ్యాపారవేత్తగా రాణిస్తున్నారు. ఒక జీవి శరీరం ఎంత పెద్దగా ఉంటే దాని మెదడు కూడా అదే నిష్పత్తిలో పెద్దగా ఉంటుందని శతాబ్దాలుగా భావించేవారు. ఇది తప్పని బ్రిటన్లోని రీడింగ్ విశ్వవిద్యాలయ శాస్త్రవేత్తలు తాజాగా గుర్తించారు. పైపెచ్చు శరీర పరిణామంతో సంబంధం లేకుండా కొన్ని జీవుల్లో బుర్ర పరిణామం ఉంటుందని వారు తెలిపారు. అంటే కొన్ని పెద్ద జంతువులకు ఊహించిన దానికన్నా చిన్న మెదళ్లు ఉన్నట్లు తెలిపారు. ఇతర క్షీరాదాల కన్నా మానవులు 20 రెట్లు వేగంగా పరిణామం చెందారు. శరీర పరిణామంతో పోలిస్తే మనుషుల్లో పెద్ద మెదళ్లు ఉన్నాయి. పెద్ద బుర్ర ఉంటే మేధస్సు ఎక్కువగా ఉంటుంది. సామాజిక బంధాలు దృఢంగా ఉంటాయి. అలాగే సంక్లిష్ట వ్యవహార శైలి ప్రదర్శించగలుగుతారు. వానరులు, మూషికాలు, మాంసాహార జీవులు ఈ పోకడను ప్రదర్శిస్తున్నాయని శాస్త్రవేత్తలు తెలిపారు. పులి సింహం కన్నా షార్ప్. దాని వేట చాలా పవర్ఫుల్. అయితే ఒక్కోసారి చాలా తెలివి తక్కువగా ఆలోచిస్తాయి. అందుకు ఈ పులి ఒక ఉదాహరణ. నీటిలో పాము అనుకొని అది చేసిన పని చూస్తే నవ్వకుండా ఉండలేము. అడవిలో వేట కోసం పులి ఓ నీటి మడుగు వద్దకు వెళ్ళింది. నీటిలో దిగి అక్కడేమైనా కనబడతాయేమో అని చూస్తూ ఉంటుంది. ఈ క్రమంలో దానికి మూతికి పాములా ఏదో తాకింది. దీంతో పులి కూడా దాన్ని పామే అనుకొని వెంటనే తన నోటితో దాన్ని గట్టిగా పట్టుకుంటుంది. నోటికి చిక్కిన దాన్ని నీటిలో నుంచి బయటికి తీసుకొచ్చి తినేయాలని పులి అనుకుంటుంది. కానీ అది పట్టుకున్నది పామును కాదు, తన తోకనే. ఒడ్డుకు వచ్చాక కూడా తాను పట్టుకున్న తన తోకే అని తెలియక పిచ్చిదానిలా తోకను తానే లాగే ప్రయత్నం చేస్తూ తన చుట్టూ తానే తిరిగింది. వామ్మో, ఇది మామూలు కామెడీ కాదు అంటూ నెటిజన్లు కమెంట్స్ చేస్తున్నారు.
ముంబై మహానగరంలో వర్షం పడితే మామూలుగా ఉండదు, బీభత్సమే. ఋతుపవనాల ప్రభావంతో వర్షాలు జోరుగా కురుస్తుండడంతో ముంబై రోడ్లన్నీ జలమయమయ్యాయి. కొన్ని రైల్వే స్టేషన్లలో ప్లాట్ఫామ్స్, ట్రాక్ల మీద కూడా నీళ్లు వచ్చి చేరాయి. దాంతో పట్టాల మీద చేపలు ఈదుతూ కనిపించాయి. దీంతో ప్రయాణికులు ఆశ్చర్యంతో చూస్తూ ఉండిపోయారు. చేపలు ఎంచక్కా నదిలో లేదా సముద్రంలో ఈత కొట్టినట్లు అటు ఇటు స్విమ్ చేస్తూ కనిపించాయి. దీన్ని చూసిన నెటిజన్లు బాబోయ్ ఇదేం నీళ్లు బాబోయ్ అంటూ కమెంట్స్ చేస్తున్నారు. ఇదిలా ఉంటే భారీ వర్షాలకు ముంబై ప్రజలు బెంబేలెత్తిపోతున్నారు. వాతావరణ శాఖ ప్రకారం మరింతగా భారీ వర్షాలు కురిసే అవకాశం ఉన్నట్లు తెలుస్తుంది. వర్షాలు పడ్డ ప్రదేశంలో ముంబై నగరపాలిక అధికారులు సహాయక చర్యలు చేపట్టారు.